అల్లూరు జిల్లా హుకుంపేట మండలంలోని దుర్గం పంచాయతీ డి సంపంగిపుట్టు పీవీటీజీ గిరిజనులు అందరూ కలిసి మట్టి రోడ్డు నిర్మాణం, మరమ్మతు పనులు సొంతంగానే చేసుకుంటున్నారు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మాకు తారు రోడ్డు సౌకర్యం కల్పించడం లేదన్నారు. ఇటీవలే కాలంలో కురిసిన భారీ వర్షాలకు రోడ్లు అధ్వానంగా తయారయ్యాయి. తక్షణమే తారు రోడ్డు గ్రాంట్ చేయాలని ప్రభుత్వాన్ని, అధికారులను, ప్రజాప్రతినిధులను ప్రజలు కోరుకుంటున్నారు. సరైన రోడ్డు సౌకర్యం లేక పీఎం జన్మాన్ ఇల్లు నిర్మించడానికి ఇబ్బందులు పడుతున్నామని, అత్యవసర పరిస్థితి, డెలివరీ సమయాల్లో అంబులెన్స్ రాకపోవడంతో డోలీలో గర్భిణీ స్త్రీలను ఆ హాస్పిటల్కు తరలిస్తున్నామని, ఐదు వందల జనాభా కలిగిన సంపంగిపుట్టు, రణంకోట గిరిజన పీవీటీజీ గ్రామాలకు తారు రోడ్డు గ్రాంట్ చేయాలని కొర్రా కేశవరావు గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాది కుర్ర కేశవరావు అండి, డి సంపంగిపుట్టు విలేజ్, మాది దుర్గం పంచాయతీ, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మాకు మా గ్రామంలో స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా నేటికి ఏ ప్రభుత్వం కూడా మాకు చూడట్లేదు. ఈ రోడ్డు మినిమం ఎంత అధికారులు దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. పిఓ గారు పిఓ గారు కూడా ఊరికి వచ్చి హామీ ఇచ్చారు, కానీ అయినా ఈ అధిక ఈ ఏ అధికారులు తెలియజేసినా, ఎవరికి తెలియజేసినా మాకు రోడ్డు పరిష్కారం చేయట్లేదు. అలాగే కలెక్టర్ గారైనా, పిఓ గారైనా, మరి ప్రజాప్రతినిధులైనా మాకు ఈ రోడ్డుని చూసి మాకు కనికరము తెలపగల తెలపగలరని, అలాగే మా ఊర్లో గర్భిణులు కానీ బాలింతలు కానీ ఏ హాస్పిటల్కి, ఏ బాగలేని వాళ్ళకి హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా ఈ రోడ్డు లేని పరిస్థితి. అందుకనే ఈ రోడ్డుని స్వయంగా చందాలు వేసుకొని ఒక ఒక ఇంటికి ఒక వెయ్యేసి చందా వేసుకొని రోడ్డు బాగా చేసుకుంటున్నామండి. అందుకే ప్రజాప్రతినిధులు కూడా ఈ వీడియోని చూసి మాకు రోడ్డు అన్న మంజూరు చేస్తారని కోరుచున్నామండి.
నా పేరు చీద కామేశ్వరరావు, డి సంపేపుట్టు విలేజ్, దుర్గం పంచాయతీ, హుకుంపేట మండలము, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇదిగోండి, డి సంపేపుట్టుకి మనకు రోడ్డు లేదు. రోడ్డు లేని ఎడల మేము ఏం చేస్తున్నామంటే స్వయం కృషితో స్వయంగా ఇంటింటికి బయలుదేరి మనిషి మనిషి కాకుండా ఇద్దరు తేలిసి ఆకలితో తట్టుకోలేకుండా కూడాను అలా రోడ్డు రోడ్డు ఏమో తయారు చేసుకుంటున్నామండి. దాని గురించి ప్రభుత్వం వచ్చారు. ప్రభుత్వం వచ్చి ఏ ఏ సంవత్సరమైనా సరే వస్తున్నారు. మనకు ఇదిగో ఇదిగో అని హామీ ఇస్తున్నారు. హామీ ఇచ్చి కూడాను మనకు సహకారం చేయటం లేదండి. మన బాధలు ఎవరు కూడాను పట్టించుకోవటం లేదండి. ఇప్పుడు గర్భిణీ స్త్రీలైనా, ఇప్పుడు బాలింతలైనా, ఏదైనా ఎవరికైనా జబ్బులు జ్వరాలు ఉన్నా సరే మనం హాస్పిటల్కి వెళ్ళాలంటే మోసుకొని వెళ్ళడం అవుతుందండి. దానివల్ల మనకు వెహికల్స్ రావడానికి అంబులెన్స్ వచ్చే మార్గమైన ప్రభుత్వం నుంచి ఐటీడీఏ పాడేరు పిఓ గారు అయినా కానీ సబ్ కలెక్టర్ కానీ మనకు అందజేస్తారు, తె తెలియజేస్తున్నామండి. వీడియో వీడియోని లిఫ్ట్ చేసుకొని ఆ గ్రూప్లో పెట్టినా సరే మీరు దయచేసి అంగీకరిస్తారనేసి మేము కోరుకుంటున్నామండి.